సోషల్ మీడియాకి నూట అరవై నాలుగు మంది, ఇరవై ఒక్క మంది ఎంపీలు, మూడు రాజకీయ పార్టీలు, కేంద్రంలో వీళ్ళే అధికారంలో, రాష్ట్రంలో వీళ్ళే అధికారంలో, నాలుగోసారి ముఖ్యమంత్రి. నేను లేగితే మనిషిని కాదంటాడు పవన్ కళ్యాణ్, ఆయన ఉప ముఖ్యమంత్రి. వీళ్ళు ఎంత భయపడిపోతున్నారనడానికి చూడండి. సోషల్ మీడియా కట్టడికి మంత్రులతో కమిటీ.
అంతమంది ఎందుకు సార్, ఏమైనా కంపెనీ పెడుతున్నారా?
అసలు ముందు ఈ కమిటీ వేయటమే రాజ్యాంగ ఉల్లంఘన. సరే, ఇప్పుడు ముందు చర్యలు తీసుకోవాల్సిన ఎవరి మీద? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే జంతువుల కొవ్వు కలిసింది తిరుమల లడ్లు అని చెప్పి విష ప్రచారం చేసినటువంటి వ్యక్తి, ముందు అతని మీద చర్యలు తీసుకోవాలి. ఇదే పవన్ కళ్యాణ్ లక్ష లడ్డులు అయోధ్యకు పంపించారు జంతువుల కొవ్వుతో తయారు చేసిన లడ్లు అని చెప్పి అవమానిస్తూ హిందూ మతాన్ని మాట్లాడిన ఇతన్ని, ఫేక్ ఫ్యాక్టరీలు నడుపుతున్నటువంటి నారా లోకేష్ ని, మెడికల్ కాలేజీలు పునాది దశలోనే ఉన్నాయని చెప్పి ఫేక్ న్యూస్ ని ప్రచారం చేసి ఒక పది కాలేజీలు పూర్తయిపోయినా కూడా బిల్డింగ్లన్నీ దుష్ప్రచారం చేసిన అనితా గారిని, ఏదైతే అసెంబ్లీ సాక్షిగా కులాలకు సంబంధించి చలపతి చౌదరిని రెడ్డి అని చెప్పి ఫేక్ ప్రచారం చేసిన అనితా గారిని, మిగిలిన అందరినీ, ఆ రెండు గాలి పత్రికల్ని వాటి మీద కన్నా ముందు చర్యలు తీసుకోవాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరో కూడా మీ కమిటీలు చూసి అక్కడ ఎవరో భయపడ్డం.